మనకి మినపప్పు కారపూస అయితే రెడీ అయిందండి. చూడండి, ఇట్లా తెం ఇట్లా అంటుంటేనే ఎంత బాగా వస్తుంది. ఇట్లా హోల్ రావాలండి నిజంగా. నేను చెప్పిన మెజర్మెంట్ ప్రకారం అయితే చూడండి గుల్ల గుల్లగా వచ్చినాయండి. ఎంత బాగా వచ్చినాయో, చాలా టేస్ట్ కూడా ఉన్నాయి. మీరైతే ట్రై చేయండి. కారపూస, మినప్పప్పు, బియ్యం పిండి. ఈ కప్పుతోనైతే నేను మినప్పప్పు టూ కప్స్ వేసానండి. ఒక వన్ అవర్ అట్లా నానబెట్టాను. ఇంకా కారపూస చేసుకోవడానికి టూ కప్స్. ఈ వాటర్ అయితే నేను ప్లాంట్స్కి వేయడానికే ఫెర్టిలైజర్ లాగా వాడతానండి. ఇంకా ఈ కప్పుతో టూ కప్స్ వే మినప్పప్పు వేసి నానబెట్టాను వన్ అవరు. ఈ పప్పును ఉడకబెట్టుకోవాలండి, మెత్తగా ఉడికించుకోవాలి. మినప్పప్పు ఇది గుండు పప్పు అండి. ఈ కప్పుతో టూ కప్స్. కుక్కర్ అయితే ఉడికించుకున్నామండి. మినప్పప్పు ఇలా వేడిగా ఉంటుంది, చాలా మెత్తగా ఉడికింది చూడండి. ఇదిగో మినపప్పు ఇట్లా ఉడికిన దాన్ని మనం మళ్ళీ గ్రైండర్లో వేసి మెత్తగా పేస్ట్లా చేసుకోవాలండి. చేసుకొని మనం బియ్యపిండిలో ఇది కలుపుకోవాలి. కొలతలతో వేసుకుందాము, నేను చూపిస్తానండి ఎలా చేయాలో. గ్రైండర్లో వేసి మెత్తటి పేస్ట్ అయితే వేసుకుందామండి. ఈ మినపప్పు ఉడికించిన మినపప్పుని ఉడికించుకున్న మినప్ మినపప్పు అండి. ఇది కుక్కర్లో ఉడికించుకున్న ఉడికించేసి గ్రైండర్లో పేస్ట్ చేసుకున్నాము. ఇది మనము మెత్తగా రుబ్బేసుకున్నాము. ఈ కప్పుతోని నేను టూ కప్స్ మినప్పప్పు వేసానండి. పిండిని ఉడికించుకున్న మినప్పిండిలో అండి వాము వాము అరుగుదలకండి, ఎందుకంటే గ్యాస్ ట్రబుల్ కాకుండా మనము వాము వేస్తున్నాం ఇక్కడ మినప్పిండిలో. నువ్వులండి, నువ్వులు, కారం, కారపొడి ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళకండి కారపొడి. మేమైతే కొంచెం ఇది త్రీ టీ స్పూన్ అండి, తగినంత వేసుకోవచ్చు. మేమైతే కొంచెం ఎక్కువనే తింటాం కాబట్టి కారం నేను కొద్దిగా ఎక్కువనే వేసాను. పసుపు, కొంచెం అల్లం వెల్లిపాయ అండి. ఇలా మినప్పిండితో చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటాయండి. నేను టేస్ట్ చూసిన తర్వాతనే నేను ట్రై చేస్తున్నా, మీరు కూడా చూడండి, ఒకసారి ట్రై చేసి చూడండి అండి. మినపప్పు, వాము, కారం, అల్లం వెల్లిపాయ, పసుపు, నువ్వులండి. తగినంత ఉప్పు అండి. ఉప్పు తగినంత వేసుకోండి, ఎవరి టేస్ట్ కొంచెం, కొందరు ఎక్కువ తింటారు, కొందరు తక్కువ తింటారు. మనము ఈ ఈ కప్పుతో మనము మిన మినపప్పు నానబెట్టి ఒక వన్ అవర్ ఉడికించుకొని పెట్టుకున్నాం కాబట్టి ఈ కప్పుతో మనం పిండి బియ్య పిండి తీసుకుందామండి. ఒక కప్పుకి, ఒక బియ్యం పిండి కప్పుకి ఇవి త్రీ కప్స్ అయినా త్రీ అండ్ హాఫ్ కప్స్ అయినా వేసుకోవచ్చండి. One, two, three, four, five, six అండి. నేనైతే సిక్స్ తీసుకున్నానండి. సిక్స్ అండ్ హాఫ్ కూడా తీసుకోవచ్చు. ఆ తర్వాత మనం వేడి చేసిన ఆయిల్ అండి, ఇది వేడి చేసిన ఆయిల్. వేడివేడిగా ఉంటుంది కాబట్టి మనము ఇలా కలుపుకోవాలండి, చేతులు కాలుతాయి. చిట్టి తల్లి అల్లరి చేయొద్దు బంగారం, అల్లరి చేయొద్దు, మనము అల్లరి చేయొద్దు బంగారు తల్లి,
అలా చేత
చేయొద్దు, అల్లరి చేయొద్దు. ఇదంతా కలుపుకుందామండి. ఈ కలుపుకున్న తర్వాత ఈ పిండిని మనము వేడి నీళ్ళతోని కలుపుకోవాలండి. అప్పుడు కానీ మనకు కారపూస బాగా వస్తుందండి గుల్లగా.
వాటర్ వేసుకుందాం. వేడి వాటర్ అండి. కొన్ని కొన్ని వాటర్ వేసుకోవాలి, ఒకటేసారి ఎక్కువ వేసుకోవద్దండి, ఎందుకంటే పిండి మెత్తగా అయిపోతుంది కాబట్టి. ఇట్లా అయితే మనం పిండిని అయితే కలిపి పెట్టుకున్నామండి. ఇలా వచ్చేసింది. మరీ డ్రైగా కూడా ఉండొద్దండి, మరీ పల్చగా కూడా ఉండొద్దు, మంచిగా రాదు. ఇట్లా పిండి ఇట్లా అంటే మనకు తెలిసిపోతుందండి. ఇలా కలిపి పెట్టుకుంటే చాలు.
మమ్మ.
ఇలా అయితే వేసుకోవాలండి. దీంతో ఇక్కడ చూడండి ఎంత క్రంచీగా ఉన్నాయి. ఇంకా ఇటు రావాలండి హోల్స్ మనం చేసినప్పుడు. ఇదిగో ఇలా బాగా వస్తాయి చూడండి. చెప్పిన విధానంగా అయితే రెసిపీ అయితే మినపప్పు కారపూస అండి. ఇది ఇంట్లో రెడీ చేశాను. నేను వీడియో పెడతానండి, మీరైతే చూడండి. ఇలా ట్రై చేయండి, చాలా క్రిస్పీగా ఉంటుంది. ఇంకా ఇదిగో.